వస్తున్నారు మరి ఎవరు చెప్తున్నారో నాకు తెలియదు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు నాతో పాటు గుంపుగా వచ్చేస్తున్నారు పోలీసులు కానీ రౌడీలు కానీ ఆ చుట్టూ ఉన్న జనం కానీ ఏదో ఇప్పుడే వచ్చేటప్పుడు చూసాను నూట యాభై మంది కూర్చున్న టేబుల్స్ నేను గొడవ చేసి వచ్చానని ఒక ఆరు నుంచి మిగతావి తీసేశారు ఇప్పుడు వస్తా చూసాను ఇంకా ప్రతి చోట ఇలాగే ఉంది మేము ఇక్కడి నుంచి వెళ్తే ఇక్కడ మొదలు పెడుతున్నారు మళ్ళీ అటు నుంచి ఇటు వస్తే అటు మొదలు పెడుతున్నారు ఎన్ని చోట్ల నాపుతాం ఎంతమందిని నాపుతాం బిర్యానీలో డబ్బులు పెట్టిన దౌర్భాగ్యం కాంగ్రెస్ పార్టీది అంత అవసరమే వచ్చింది నీకు అంత రౌడీజం చేయాల్సిన అవసరమే ఉంది మొత్తం సిటీలో ఉన్న స్టేట్ మొత్తం రౌడీలు అందరిని పెట్టుకున్నావు తీసుకొచ్చి ఎంతమందిని బెదిరిస్తావు పక్కనే పెట్టుకున్నాడు కవర్లో పెట్టి ఒక్కొక్కళ్ళకు పంచుతున్నాడు చూసాము పోలీసులు కూడా చూస్తున్నారు పక్కన ఏమంటలేదు వాళ్ళని మా దగ్గర సెల్ని ఉంటే తీసి బయట పెడుతున్నారు లాక్కొని ఒక క్యాండిడేట్ ఫోన్ కూడా దగ్గర ఉండని ఎవరా క్యాండిడేట్తో తో ఒక మనిషిని కూడా రానివ్వరా ఎట్లా రాకుండా లోపల ఎవరు కూర్చున్నారు ఏంటో మనకి తెలియాలి కదా అట్లా కూడా అలవ్ చేయట్లేదు వాళ్ళని మాత్రం పది మందిని అలవ్ చేస్తున్నారు అడిగితే నవ్వుతున్నారు రికింగ్ చేస్తున్నారు ఇప్పుడు ఆ వచ్చే ఆ మహిళను కూడా కరెంటు బిల్లు తీసుకురమ్మని వెనక పంపించారు ఎంత అన్యాయం భయపెట్టి కరెంటు బిల్లు అవసరమా మనకు ఓట్ వేయడానికి మా అమ్మాయికి తెలియదు అమాయకురాలు నిజమే అనుకుని వెళ్తుంది కరెంటు బిల్లు అవ్వడానికి ఎంత అన్యాయం కదా ముసలి వాళ్ళని వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి పంతొమ్మిది వేల ఉన్నాయి ఇవసం కూడలు సవేర ఫంక్షన్లు వికలాంగులకి ఎన్ని పెట్టాలి వీలు చేసి మనం పంతొమ్మిది వేల మంది అంటే ఎన్ని పెడతాము పది ఉన్నాయి వికలాంగులకి రెండు ఉన్నాయి అక్కడ ఆ రెండిట్లో ఎంతమంది అని లోపలికి వస్తారు ఎంతమందిని తీసుకొస్తారు ఓటింగ్ ఎప్పుడే ఎంచుకుంటాము ఇది ఎంత అన్యాయం చెప్పండి ఇటు నుంచి ఇటు వస్తే ఇటు వెళ్తున్నారు నుంచి ఇటు వస్తే అటు వెళ్తున్నారు ఎంతమంది నేను ఎంతమంది రౌడీలు ఎంతమంది గూండాలు అక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాం సిటీలో ఇట్లా రేపు నుంచి జనాల్నే బతకనిస్తారు వీళ్ళు ఇంత అన్యాయంగా అధిష్టానం అంతా ఆడవైపోయి ఉంది సపోర్ట్ ఉంది ఎవ్వరూ లేరు బీఆర్ఎస్ పార్టీ అంటే గొడవ చేస్తున్నారు కానీ ఒక్కళ్ళని కూడా అలౌ చేయట్లేదు టేబుల్స్ ఏట్లా కుర్చీలు ఎట్లా ఎవరికి చెప్పాలి వాళ్లే ఇలా ఉంటే అధికార పార్టీ ఎవరికి చెప్తాం మనం ఎవరికి కంప్లైంట్ తీసుకోవట్లేదు ఇచ్చినా కూడా ప్రజలందరికీ ఒకటే మనం మళ్లీ చెప్తున్నా నేను అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని సహకరించండి ఒక మహిళకి నాకు సపోర్ట్ చేయండి రౌడీ రాజ్యం అంటే ఇక ముందు కూడా మీరు అన్ని తెలుసు నిన్నటి వరకు అన్ని చెప్పాము మీరే ఆలోచించుకొని బయటకు వచ్చి ఓటు వేయండి జరిగేదంతా చూస్తున్నారు మీరు అందరికీ మళ్ళా ఒకసారి చెప్తున్నాను ఆరు గంటల వరకు నాలుగు గంటలు సమయం ఉంది అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి దయచేసి కేసీఆర్ గారిని గెలిపించుకోండి నాకు ఇట్లా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఇప్పుడు వెళ్తే గోపన్న ఉంటే ఇట్లా జరిగేదే కాదు గోపన్న లేదు కాబట్టి ఎంత హింసిస్తున్నారు మమ్మల్ని నిజమే నేను కూడా ఇవాడే ఫస్ట్ టైం గట్టిగా మాట్లాడుతున్నాను ఎందుకంటే నాకు ఆవేశం వస్తుంది ఎంత రౌడీ చేస్తారా అని ఒక మహిళగా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను తోటి మహిళగా మహిళలు కూడా ఇబ్బంది పెడుతున్నారు వస్తా అంటే ఓటు వేయకపోతే రేపు మీ సంగతి ఉంటుంది నన్ను బెదిరించాడా ఆ నల్లగా ఉన్నాడు ఏం పేరు నవీన్ యాదవ్ మనిషి ఆ నూట యాభై మందిలో ఉన్నాడు రేపు చెప్తా నీ సంగతి అంటున్నాడు నన్ను నన్నే బెదిరిస్తున్నాడు రేపు చూస్తా నీ సంగతి ఏందో అని ఎంత అరాచకమా ఏడిస్తే అంటారు నవ్వితే అంటారు ఏంది పిచ్చి కొడవాలన్నీ బాధ రాదా మనిషి అన్నాక అడిగితే అడిగామంటున్నారు మీరందరూ కూడా చూస్తున్నారు కదా మార్నింగ్ నుంచి అందరూ వచ్చారు కదా తీసుకున్నారు జరిగిందంతా చూస్తున్నారు తప్పకుండా ఈ బెదిరింపుల వల్ల జనాలు బయటికి రావట్లేదు రేపు ఇంటికి వచ్చి ఏం కూడా చేస్తాడు మమ్మల్ని బెదిరించెళ్ళాడు ఇప్పుడే రావాలంటే భయంగా ఉంది బయటకు అని చెప్తున్నారు ఒక్కొక్కరు నేను అక్కడికి కనపడిన మహిళలందరికీ చెప్తున్నాను భయపడొద్దని ఎంతమందినని మనం చెప్తాం కదా ఎంత రౌడీజా అని చూసి ఫస్ట్ టైం వాళ్ళు కూడా భయపడుతున్నారు పిల్లలు ఉంటారు ఇళ్లలో రేపు మేము ఇట్లా వచ్చామనుకో వాడు మమ్మల్ని ఏం చేస్తాడు బయటకు వచ్చి మేము ఓటు కోసం వచ్చినా వద్దన్న కూడా డబ్బులు పెట్టి వెళ్తున్నాడు ఇంట్లో ఇప్పుడే పంచారు రెండు సందుల్లో పంచారు పోలీసులు నుంచోనే ఉన్నారు ఏం అంటలేదు మేము వెళ్తే మమ్మల్ని నిలిపమని గొడవ చేస్తున్నారు ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు వాళ్ళు ఎటువేయాలో వాళ్ళకి తెలుసు కానీ భయపెట్టి బెదిరిస్తున్నారు కాబట్టి వాళ్ళు భయంతో బయటికి రావట్లేదు ఇక డబ్బులు సమస్య కాదు బెదిరింపు గోండాయం రౌడీ రాజ్యం ఇది దానికి భయపడుతున్నారు జనాలు ఒక మహిళగా నన్ను బెదిరిస్తున్నారు ప్రతి ఓటరు దయచేసి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీకు అండగా నేను ఉంటాను ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి మీ దగ్గరకు వచ్చి నేను నిలబడతాను నేను మీకు అండగా ఉంటాను పార్టీ అండగా ఉంటుంది ఎవరు భయపడద్దు అయ్యి చాలా ఉన్నాయి చాలా చోట్ల ఒకటని కాదు ప్రతి డివిజన్ లో వెళ్ళిన చోట ప్రతి బూత్ లో ఉంది ఒక బూత్ అని ఏం కాదు ప్రతి బూత్ లో అంటే ఒక మహిళగా భయపడుతున్నారు నాకు అంటే ఈ మహిళ గెలుస్తుందని తెలిసిందేమో నన్ను బెదిరిస్తున్నారు ఎక్కడ గెలుస్తుంది ఇవ్వడానికి అని తెలిసి ఇంకా ఎక్కువ చేస్తున్నారు నాకే ఇలా ఉంటే రేపు